కుటుంబ పంచాయతీ రచ్చకెక్కడంతో ycp mlc Tekkali నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త దువ్వాడ శ్రీనివాస్కు పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బిగ్ షాక్ ఇచ్చారు. Tekkali నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి ఆయన్ను జగన్ తప్పించారు. ఆయన స్థానంలో పేరాడ తిలక్ను నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారు జగన్. ఆయనది కూడా Tekkali సెగ్మెంట్. పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్న లీడర్. ఇక పార్టీ బాధ్యతలు టెక్కల్లో ఆయనే చూసుకుంటారు. ఇక ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైసీపీలో ఇప్పుడు కొన్ని మార్పులు చేర్పులకు ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ సిద్ధమయ్యారు. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి రాయచోటి నుంచి, అలాగే మాజీ ఎమ్మెల్సీ వేంపల్లి సతీష్ రెడ్డి పులివెందుల నుంచి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి నుంచి నియమితులయ్యారు. వీరికి రాష్ట్ర స్థాయిలో కొన్ని జిల్లాల్లో పార్టీ సమన్వయ బాధ్యతలను అప్పగించనున్నారని తెలుస్తోంది. వీటితో పాటు మరికొన్ని మార్పులకు వివరాలను వైసీపీ కేంద్ర కార్యాలయం కూడా ప్రకటించింది. ఇక ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి ఇటీవల ఆళ్ల నాని రాజీనామా చేశారు. పార్టీకి పదవులకి రాజీనామా చేస్తారు ఆయన. ఏలూరు జిల్లా అధ్యక్ష పదవిని కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావుకి ఇచ్చారు. Tekkali నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న mlc duvvada srinivasపై వేటు వేశారు. ఆ బాధ్యతలను పేరాడ తిలక్ ఇచ్చారు. కొంతకాలంగా శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం రచ్చకెక్కిన విషయం తెలిసిందే. అలాగే వైసీపీ అనుబంధ విభాగాల్లో మార్పులు జరిగాయి. ఆయా విభాగాల రాష్ట్ర అధ్యక్షులుగా నియమితం వారు యువజన విభాగం చూస్తే రాష్ట్ర అధ్యక్షుడిగా జక్కంపూడి రాజా, బీసీ విభాగానికి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, ఎస్సీ విభాగానికి టీజేఆర్ సుధాకర్ బాబు మాజీ ఎమ్మెల్యే, అలాగే చేనేత విభాగానికి గంజి చిరంజీవి, విద్యార్థి విభాగానికి పానుగంటి చైతన్య నియమించారు జగన్మోహన్ రెడ్డి. కుటుంబ పంచాయతీ రచ్చకెక్కడంతో ycp mlc Tekkali నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త దువ్వాడ శ్రీనివాస్కు పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బిగ్ షాక్ ఇచ్చారు. Tekkali నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి ఆయన్ను జగన్ తప్పించారు. ఆయన స్థానంలో పేరాడ తిలక్ను నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారు జగన్. ఆయనది కూడా Tekkali సెగ్మెంట్. పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్న లీడర్. ఇక పార్టీ బాధ్యతలు టెక్కల్లో ఆయనే చూసుకుంటారు. ఇక ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైసీపీలో ఇప్పుడు కొన్ని మార్పులు చేర్పులకు ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ సిద్ధమయ్యారు. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి రాయచోటి నుంచి, అలాగే మాజీ ఎమ్మెల్సీ వేంపల్లి సతీష్ రెడ్డి పులివెందుల నుంచి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి నుంచి నియమితులయ్యారు. వీరికి రాష్ట్ర స్థాయిలో కొన్ని జిల్లాల్లో పార్టీ సమన్వయ బాధ్యతలను అప్పగించనున్నారని తెలుస్తోంది. వీటితో పాటు మరికొన్ని మార్పులకు వివరాలను వైసీపీ కేంద్ర కార్యాలయం కూడా ప్రకటించింది. ఇక ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి ఇటీవల ఆళ్ల నాని రాజీనామా చేశారు. పార్టీకి పదవులకి రాజీనామా చేస్తారు ఆయన. ఏలూరు జిల్లా అధ్యక్ష పదవిని కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావుకి ఇచ్చారు. Tekkali నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న mlc duvvada srinivasపై వేటు వేశారు. ఆ బాధ్యతలను పేరాడ తిలక్ ఇచ్చారు. కొంతకాలంగా శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం రచ్చకెక్కిన విషయం తెలిసిందే. అలాగే వైసీపీ అనుబంధ విభాగాల్లో మార్పులు జరిగాయి. ఆయా విభాగాల రాష్ట్ర అధ్యక్షులుగా నియమితం వారు యువజన విభాగం చూస్తే రాష్ట్ర అధ్యక్షుడిగా జక్కంపూడి రాజా, బీసీ విభాగానికి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, ఎస్సీ విభాగానికి టీజేఆర్ సుధాకర్ బాబు మాజీ ఎమ్మెల్యే, అలాగే చేనేత విభాగానికి గంజి చిరంజీవి, విద్యార్థి విభాగానికి పానుగంటి చైతన్య నియమించారు జగన్మోహన్ రెడ్డి.